హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న జవాన్ మన ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లాకు చెందిన గోరంట్ల మండలంలో కల్లి తాండాకు చెందిన మురళీ నాయక్. ఇప్పుడు మన భారత్ కి పాకిస్తాన్ కి మధ్య జరుగుతున్న యుద్ధంలో నిన్న రాత్రి పాకిస్తాన్ మన దేశ సరిహద్దుల్లో కాల్పులు జరపగా అందుకు మన దేశ సైనికులు ధీటుగా బదులిచ్చారు. ఈ ఎదురు కాల్పుల్లో మన జవాన్ మురళి వీరమరణం పొందినట్లు సమాచారం. వీరి కుటుంబ పరిస్థితి చూస్తే చాలా బాధేస్తుంది. ఒకసారి ఈ వీడియో చూడండి. ఇది చూసాక చాలా బాధేసింది. ఇన్ని రోజులు యుద్ధం జరగకపోతే మంచిది అనుకున్నా, కానీ మన పహల్గాంలో జరిగిన సంఘటన, దేశ ప్రజల మరణాలు, మన జవాన్ల వీర మరణాలు చూశాక ప్రతీకారం తీర్చుకోవాలని, యుద్ధం జరగాలని అనిపిస్తోంది. అయినా యుద్ధం ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఖచ్చితంగా జరుగుతుంది. భారత్ ఖచ్చితంగా గెలుస్తుంది. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఒక మాట అన్నాడు, ఎక్కడైతే స్త్రీ కన్నీరును చూస్తుందో, ఎక్కడైతే స్త్రీ అవమానపడుతుందో అక్కడ మళ్ళీ మహాభారతం పురుడు పోసుకుంటుంది అని. ఖచ్చితంగా పురుడు మళ్ళీ పోసుకుంటుంది, యుద్ధం జరుగుతుంది, పాకిస్తాన్ ఖచ్చితంగా ఓడిపోతుంది. ఈ రోజు మనం ఇక్కడ ఇంత సంతోషంగా ఉన్నాము అంటే మన దేశానికి రక్షణగా ఉన్న మన జవాన్స్ వల్లనే. మన ఆనందం కోసం, మన తల్లుల ఆనందం కోసం వాళ్ళ తల్లులు కన్నీళ్లు చూస్తున్నారు. వాళ్ళ కష్టం మనకు రక్ష, వాళ్ళ ఊపిరి మనకు ఉద్యమం. అలాంటి ఎంతో మంది జవాన్లకి ఏమీ కాకూడదని ఆ దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీరమరణం పొందిన మన జవాన్లకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. జై హింద్.